Ashok the men's salons ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై ముప్పై శాతం తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి. నమస్తే, ఏపీ టెన్ న్యూస్ కి స్వాగతం. నేను సుమలత.
వంగవీటి రంగా విగ్రహంపై వస్తున్న అపోహలు మానుకోవాలని రంగా విగ్రహ కమిటీ అధ్యక్షులు దేవరకొండ శ్రీను పేర్కొన్నారు. సోమవారం నాడు ఆయన విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పట్టణ ప్రజలు రంగా విగ్రహానికి కొంతమంది నాయకులు భారీ విరాళాలు ఇచ్చారంటూ ప్రచారం జరుగుతుంది అన్నారు. పసుపులేటి సుగుణమ్మ, ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిలు విగ్రహానికి విరాళాలు ఇచ్చారని అడగ్గా ఇవ్వలేదని తెలిపారు. ఇరవై ఏడు మంది మాత్రమే ఏడు లక్షల రూపాయలు ఇరవై వేలు ఇచ్చారని తెలిపారు. ఈ సమావేశంలో కోశాధికారి ఆలా శ్రీను, కమిటీ సభ్యులు పసుపులేటి శ్రీనివాసులు, అలహరి నరసింహ, రామకృష్ణ, లింగం మాలాద్రి, ఆల్లా కోటేశ్వరరావు, పొన్నెపల్లి పార్థసారథి, లింగంశెట్టి ప్రసాద్, పసుపులేటి బాబురావు, దాసరి కిషోర్, సాధు శ్రీనా తదితరులు పాల్గొన్నారు.
ఐదు వేలు, నరసాపురం రాజా గారు అతిథి హోటల్ యజమాని వారు ఒక ఐదు వేలు, తోట బాబురావు గారు రైతు వారు ఐదు వేల రూపాయలు, అదేవిధంగా దేవరకొండ లీలావతి గారు ఒక మూడు వేలు, చిగురుపాటి శ్రీధర్ గారు మూడు వేలు, తోట వెంకటేశ్వర్లు టీచర్ గారు వారు ఒక రెండు వేలు, శిఖరం రామారావు గారు ఒక ఐదు వందలు. టోటల్గా ఇరవై ఏడు మంది ప్రస్తుతానికి ఈ రంగా గారి విగ్రహ కమిటీకి ఈ ఈ అమౌంట్ మాత్రమే చేరినాయి. వీటితోటి మేము పనులు వచ్చినాయా లేదా మిగతా చేదోడు వాదోడుగా చేసుకుని పనులు అయితే మొదలుపెట్టి పనులు ఆగకుండా ముందుకు తీసుకెళ్తా ఉన్నాం.
అవునా, ఎమ్మెల్యే గారు ఏదో చేస్తా అన్నారు కదా, ఎమ్మెల్యే గారి పేరు లేదు దాంట్లో.
ఎమ్మెల్యే గారు మేము మొదట కలిసినప్పుడు విగ్రహానికి సపోర్ట్ చేయండి అధికారికంగా అధికారుల తరపున అని అడిగాం. వారు సరే అని చెప్పి సహకరించారు. ఆర్థికంగా కూడా నేను హెల్ప్ చేస్తానని అడిగిన మాట వాస్తవమే. ఆ రోజు మేము కమిటీ తీసుకున్న నిర్ణయం ఏంటంటే రంగా గారి విగ్రహానికి సంబంధించిన ఆర్థిక వనరులన్నీ కూడా కాపు కమ్యూనిటీ నుంచి తీసుకున్నాం. కానీ రంగా గారు అన్ని కమ్యూనిటీలకు సంబంధించిన వ్యక్తి కాబట్టి కార్యక్రమం మాత్రం అందరినీ కుల మతాలకు ప్రాంతాలకు అతీతంగా రాజకీయ పార్టీలకు అతీతంగా చేసుకుందాం అనుకుని దాన్ని ఆ రోజు ఆ విధంగా ఎమ్మెల్యే గారి ఆఫర్ని సున్నితంగా తిరస్కరించడం జరిగింది. అది కూడా డాక్టర్ ప్రభాకర్ నాయుడు గారు కూడా ఉన్నారు ఆ సందర్భంగా.
పసుపులేటి సుగుణమ్మ గారు లక్ష రూపాయలు అని చెప్పి అన్నారనా, అది అది రాలేదే.
తిరుపతిలో పది లక్షలు.
పది లక్షలు పది లక్షలు
పసుపులేటి సుగుణమ్మ గారు సుగుణమ్మ గారు ఆ రోజు
ఆ రోజు అనౌన్స్మెంట్ ఇచ్చారు కదా.
కాపు రంగా గారి కార్యక్రమంలో ఆ రోజు మేము పెట్టుకున్న సమీక్షలో ఆమె కూడా రావడం, ఆమె కూడా గొప్ప మనసుతోటి నేను కూడా కాపు ఆడుపడుచుని ఇట్లాంటి వాటికి నేను ముందుంటానని చెప్పి మేము అడగకుండానే పది లక్షలు అనౌన్స్ చేయడం, ఈ కార్యక్రమంలో నేను భాగస్వామ్యం అవుతా అని చెప్పి పాలు పంచుకోవడం మాకు భలే ఆనందం వేసింది ఆ రోజు. తర్వాత ఈ మేము కమిటీ సభ్యుల్లో కొంతమంది ఆమెతోటి కూడా చర్చించడం జరిగింది. అమ్మ మీరు పది లక్షలు రాశారు ఇదంటే, వారు వారి దగ్గర ఉన్న అనుచరులు పేర్లు ఏదో చెప్పి వాళ్ళతో వాళ్ళు మాట్లాడుతున్నారు. వాళ్ళు కూడా చెప్పడం ఏంటంటే ఆమె సానుకూలంగా ఉన్న సుగుణమ్మ గారు ఇస్తారు అని చెప్పారు. ఇస్తారంటే మీరు ఎప్పుడు ఇస్తారో మేము తెలియజేస్తే మేము వచ్చి కలెక్షన్ చేసుకుంటాం అని చెప్పాము. ఇక ఆ రోజు నుంచి ఈ రోజు కాలు లేదు పోలు లేదు, డబ్బులు అయితే ఇంతవరకు అనా పైసా రాలా సుగుణమ్మ గారి దగ్గర. ఒకటి సుగుణమ్మ గారి దగ్గర అనౌన్స్ చేసిన మాట వాస్తవమే, చాలామంది పెద్దలు అనౌన్స్ చేసిన మాట వాస్తవమే. ఎవరు కూడా ఈ ఈ ఇచ్చిన ఇరవై ఏడు పేర్లు తప్పించి పైన ఇచ్చిన పేరు ఆఖరి సింగరం రామారావు గారు ఐదు వందలు తప్పించి ఇంతవరకు ఎవరు రాలా. రాశారు చాలామంది, రాసిన వాళ్ళు కొంతమంది ఇచ్చేవాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళు ఏదో ఇరుకు ఇరుకు ఇబ్బందులు, కానీ అసలు స్పందన లేని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సుగుణమ్మ గారు పది లక్షలు అనౌన్స్ చేసి ఇంతవరకు స్పందన లేదు. మీరు అడిగిన ఎమ్మెల్యే గారిది, ఎమ్మెల్యే గారు ఆర్థికంగా ఇస్తానన్నమాట వాస్తవంగా. ఆయన కోరింది ఏంటంటే ఓన్లీ అధికారికంగా అధికారుల దగ్గర మాకు హెల్ప్ చేయమని కోరాం. ఆయన ఏదో చేస్తున్నారు, ఆయన కోరే ఆయన ఆ విధంగా చేశాడు. రంగా గారు కూడా పార్టీలకు అతీతంగా అన్ని కులాల మతాలకు అతీతంగా చెందిన వ్యక్తి కాబట్టి ఆ రోజు రంగా గారి కమిటీ రంగా గారి విగ్రహానికి లక్షల లక్షలు ఇచ్చామని చెప్పి బయట ప్రచారం చేసుకుంటున్నటువంటి వారికి చెప్పడానికే ఇది. ఇప్పటి వరకు మాకు చెందిన అమౌంట్ ఏడు లక్షల ఎనభై వేల చిల్లర మాత్రమే వీటి వరకే మా చేతికి వచ్చినాయి. అనౌన్స్ చేసిన మేము ఇస్తామని చెప్పి అనౌన్స్ చేసిన చాలా కాపు కమ్యూనిటీల పెద్ద కుటుంబాలు, రాజకీయ నాయకులు ఎవరు అనౌన్స్ వరకే మొదలుపెట్టి పనులు ఆగకుండా ముందుకు తీసుకెళ్తా ఉన్నాం.
అవునా, ఎమ్మెల్యే గారు ఏదో చేస్తా అన్నారు కదా, ఎమ్మెల్యే గారి పేరు లేదు దాంట్లో.
ఎమ్మెల్యే గారు మేము మొదట కలిసినప్పుడు విగ్రహానికి సపోర్ట్ చేయండి అధికారికంగా అధికారుల తరపున అని అడిగాం. వారు సరే అని చెప్పి సహకరించారు. ఆర్థికంగా కూడా నేను హెల్ప్ చేస్తానని అడిగిన మాట వాస్తవమే. ఆ రోజు మేము కమిటీ తీసుకున్న నిర్ణయం ఏంటంటే రంగా గారి విగ్రహానికి సంబంధించిన ఆర్థిక వనరులన్నీ కూడా కాపు కమ్యూనిటీ నుంచి తీసుకున్నాం. కానీ రంగా గారు అన్ని కమ్యూనిటీలకు సంబంధించిన వ్యక్తి కాబట్టి కార్యక్రమం మాత్రం అందరినీ కుల మతాలకు ప్రాంతాలకు అతీతంగా రాజకీయ పార్టీలకు అతీతంగా చేసుకుందాం అనుకుని దాన్ని ఆ రోజు ఆ విధంగా ఎమ్మెల్యే గారి ఆఫర్ని సున్నితంగా తిరస్కరించడం జరిగింది. అది కూడా డాక్టర్ ప్రభాకర్ నాయుడు గారు కూడా ఉన్నారు ఆ సందర్భంలో.
పసుపులేటి సుగుణమ్మ గారు లక్ష రూపాయలు అని చెప్పి అన్నారన్నా, అది అది రాలేదే.
తిరుపతిలో పది లక్షలు.
పది లక్షలు పది లక్షలు
పసుపులేటి సుగుణమ్మ గారు సుగుణమ్మ గారు ఆ రోజు
ఆ రోజు అనౌన్స్మెంట్ ఇచ్చారు కదా.
కాపు రంగా గారి కార్యక్రమంలో ఆ రోజు మేము పెట్టుకున్న సమీక్షలో ఆమె కూడా రావడం, ఆమె కూడా గొప్ప మనసుతోటి నేను కూడా కాపు ఆడుపడుచుని ఇట్లాంటి వాటికి నేను ముందుంటానని చెప్పి మేము అడగకుండానే పది లక్షలు అనౌన్స్ చేయడం, ఈ కార్యక్రమంలో నేను భాగస్వామ్యం అవుతా అని చెప్పి పాలు పంచుకోవడం మాకు భలే ఆనందం వేసింది ఆ రోజు. తర్వాత ఈ మేము కమిటీ సభ్యుల్లో కొంతమంది ఆమెతోటి కూడా చర్చించడం జరిగింది. అమ్మ మీరు పది లక్షలు రాశారు ఇదంటే, వారు వారి దగ్గర ఉన్న అనుచరులు పేర్లు ఏదో చెప్పి వాళ్ళతో వాళ్ళు మాట్లాడుతున్నారు. వాళ్ళు కూడా చెప్పడం ఏంటంటే ఆమె సానుకూలంగా ఉంది, సుగుణమ్మ గారు ఇస్తారు అని చెప్పారు. ఇస్తారంటే మీరు ఎప్పుడు ఇస్తారో మేము తెలియజేస్తే మేము వచ్చి కలెక్షన్ చేసుకుంటాం అని చెప్పాము. ఇంకా ఆ రోజు నుంచి ఈ రోజు కాలు లేదు పోలు లేదు, డబ్బులు అయితే ఇంతవరకు అనా పైసా రాలా సుగుణమ్మ గారి దగ్గర. ఒకటి సుగుణమ్మ గారి దగ్గర అనౌన్స్ చేసిన మాట వాస్తవమే, చాలామంది పెద్దలు అనౌన్స్ చేసిన మాట వాస్తవమే. ఎవరు కూడా ఈ ఈ ఇచ్చిన ఇరవై ఏడు పేర్లు తప్పించి పైన ఇచ్చిన పేరు ఆఖరి సింగరం రామారావు గారు ఐదు వందలు తప్పించి ఇంతవరకు ఎవరు రాలా. రాశారు చాలామంది, రాసిన వాళ్ళు కొంతమంది ఇచ్చేవాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళు ఏదో ఇరుకు ఇరుకు ఇబ్బందులు, కానీ అసలు స్పందన లేని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సుగుణమ్మ గారు పది లక్షలు అనౌన్స్ చేసి ఇంతవరకు స్పందన లేదు. మీరు అడిగిన ఎమ్మెల్యే గారిది, ఎమ్మెల్యే గారు ఆర్థికంగా ఇస్తానన్నమాట వాస్తవంగా. ఆయన కోరింది ఏంటంటే ఓన్లీ అధికారికంగా అధికారుల దగ్గర మాకు హెల్ప్ చేయమని కోరాం. ఆయన ఏదో చేస్తున్నారు, ఆయన కోరే ఆయన ఆ విధంగా చేశాడు. రంగా గారు కూడా పార్టీలకు అతీతంగా అన్ని కులాల మతాలకు అతీతంగా చెందిన వ్యక్తి కాబట్టి ఆ రోజు.